Video on.
సరే, అందరికీ నమస్కారము. సంఘ సేవకులు తులసి రోటరీ గారు, పట్వారి గారు మా పాప ర్యాంకు గుర్తించి మా ఇంటికి వచ్చి సన్మానించినందుకు ఎంతో కృతజ్ఞతలు. ఇలాంటి కృత సన్మానించడం వల్ల ఎంతవరకు పిల్లలకు ముందు అడ్వాంటేజ్ ఉంటుంది, వాళ్ళకు కూడా గుర్తింపు వస్తుంది. గుర్తింపు రావడం వల్ల వాళ్ళు ఇంకా ముందుకు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఏదన్నా కావడానికి, ప- పబ్లిక్లో మన పేరు తెలవడానికి కూడా ఇలాంటి సహకారం ఉపయోగం ఉంటుంది. మా పిల్లలు కూడా ఇలా వీళ్ళు ఈ విధంగా సన్మానించడం, వీళ్ళు కూడా తెల్లారి ఈ సంఘ సేవ చేయాలని, ఈ స- పట్వారి సార్ వారు ఏ విధంగా చేస్తారో వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకుంటారని ఆ- ఆశిస్తున్నాను. మా ఇంటికి సన్- సన్మానించడానికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కోటసిరి. నాకు నీట్లో నీట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో state rank fourteen thirty seven వచ్చింది. నా మార్క్స్ ఫైవ్ ఎయిటీ వన్. నేను భవిష్యత్తులో కార్డియాలజిస్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఆర్మూర్కి ఎంతో సేవ చేయాలని కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసిన పెద్దలకు మరియు నా తల్లిదండ్రులకు ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఆ, ఇలాంటి పెద్ద వ్యక్తులు తులసి కుమార్ లా- తులసి కుమార్ సార్ లాంటి వాళ్ళు ఎంతోమంది వచ్చి నాకు సన్మానిస్తున్నారు. ఇది ఎంతో ఎంకరేజింగ్ ఉంది. నాకే కాదు, నాలాంటి అందరి పిల్లలకు చాలా ఎంకరేజింగ్ ఉంది. Thank you so much, sir, for taking this type of initiative and encouraging all such of all such students. Thank you so much.
Armoor పట్టణంలో నివసిస్తున్న నరేష్ కుమార్ సార్ గారు మరియు ఓ, Gautami madam గారు వారి యొక్క కూతురు ఇక్కడ సిరి ఎంబీబీఎస్ నీటు నీటు ఎంట్రన్స్లో ఎంబీబీఎస్ సీటు సాధించడం జరిగింది.
Gautam.
టాప్ ఫైవ్ కాలేజీలో ఉత్తమమైన ర్యాంకు పద్నాలుగు వందల ముప్పై ఏడు ర్యాంక్ సాధించి రాష్ట్రంలో టాప్ ఫైవ్ కాలేజీలో సీటు పొందడానికి వెళ్తున్న సందర్భంగా వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ సన్మానించడం జరిగింది వారి నివాసంలో. అయితే గతంలో కూడా మనం ఎంతోమంది స్టూడెంట్స్ ఎంబీబీఎస్ సీటు పొందిన, నీట్లో కావచ్చు, గ్రూప్స్లో కావచ్చు, ఇంటర్ టెన్త్ టాప్లో ఉన్న విద్యార్థులను మనం ప్రోత్సహించడం జరుగుతుంది. సో అందులో భాగంగానే వీరిని వీరి నివాసంలో ఈ పాపకు మనం ఎంకరేజ్మెంట్గా సన్మానించి ఈమె భవిష్యత్తులో కార్డియాలజిస్ట్ డాక్టర్గా అయి మన ఆర్మూర్ పట్టణానికి సేవలు అందించాలని కోరుతున్నాను. సో ఇది ఒక ఇన్స్పైర్గా నేటి యువత కావచ్చు, నేటి స్టూడెంట్స్, చదువుకునే విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కరు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళి భవిష్యత్తులో భారతదేశానికి ఉత్తమ సేవలు అందించాలనే దృక్పథంను ఆశిస్తున్నాను. Thank you very much.